నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు చిలక జ్యోతిష్య వాస్తు పండితులు శ్రీశైలం గారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
నమస్కారం
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? వారు ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిదంటారు?
ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఆగస్టు నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆదాయ విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో ఎలా ఉంటుంది, అలాగే చేసే వృత్తి వ్యాపార విషయంలో, రాజకీయ రంగంలో, రణరంగంలో, రుణరంగంలో, సంతాన విషయం గురించి, సంసార విషయం గురించి ఎలా ఉంది మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్న శాస్త్రం ప్రకారం చూడు జానకిరామ్, వృశ్చిక రాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది నమ్మిన పనిది ఆరోగ్య బలంది రుణబలంది గుణబలంది చేసే పనిది వ్యాపార విషయంది విదేశాన యోగ బలంది సినీ కళా రంగంది అలాగే రాజకీయ రంగంది బిజినెస్ రంగంది విదేశాన యోగ బలంది తరించిన కార్యంది అనుకున్న కోరికది చేసే పనిది ఎలా ఉంది చూడు జానకిరామ్. ఈ రాశివారి జాతకంలో చెప్పాలంటే సీతారామచంద్రుడు వచ్చినండి. వీరి జాతకానికి భద్రాద్రి రాముడు వచ్చిండు, సీతమ్మ వారు వచ్చింది. వీరి పేరు మీద చెప్పాలంటే మాత్రం పార్వతీ పరమేశ్వరుడు వచ్చిండు వీరి పేరు మీద. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి అద్భుతమైన యోగం ఉన్నదండి. వీరి జాతక బలానికి అనుకున్నది సాధించే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు సువార్తలు వినాల్సిన అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి వీరి జాతక బలానికి. నిరుద్యోగులు సువార్తలు వినే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకానికి మాత్రం ముఖ్యంగా స్టాక్ మార్కెట్ రంగం వారు, షేర్ మార్కెట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే కళాకారులకు మాత్రం లక్ష్మీ కళ యోగ బలం ఉంటుంది. క్రీడాకారులకు తిరుగు ఉండదు. రాజకీయ రంగం వారికి మాత్రం తిరుగు ఉండదు. కానీ వారు కోరుకున్న పదవి లభించే అవకాశం ఉంది. పార్టీపరమైన గుర్తింపు లభించే అవకాశం ఉంది. కార్యకర్తల సహకారం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలానికి చూడాలంటే వారు ఉండే ప్రాంతం కావచ్చు, జిల్లా కావచ్చు, మండలం కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, వార్డు స్థాయిలో కావచ్చు, కానీ మాత్రం అసెంబ్లీ స్థానంలో కావచ్చు, ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో రాష్ట్ర స్థాయి కావచ్చు, గ్రామ స్థాయి కావచ్చు, ముఖ్యంగా వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం కేంద్ర స్థాయిలో కూడా రాణించే అవకాశం ఉంటుందండి వృశ్చిక రాశి వారి జాతక బలానికి. జ్యేష్ఠ నక్షత్రం వారికి అష్ట కష్టాలు తొలగిపోయే అవకాశం ఉందండి. అనురాధ నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయదారులకు రెండు పంటలు లాభమయ్యే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం వాహనం గురించి కావచ్చు, అలాగే నీటి విషయంలో కావచ్చు, అలాగే కరెంటు విషయంలో కావచ్చు, వ్యవసాయ విషయంలో ఏమైనా నష్టం ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. పాడి పరిశ్రమ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది రాశి వారికి. ముఖ్యంగా పండ్ల తోటలదారు వారికి కలిసి వస్తుంది. ఇంకా రొయ్యల వ్యాపారం చేసేవారికి, మత్స్య వ్యాపారం చేసేవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో చూడాలంటే లిక్కర్ వ్యాపారం చేసేవారికి, గ్యాస్ రంగం వారికి, అలాగే మాత్రం పెట్రోల్ రంగం వారికి, డీజిల్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఈ వృశ్చిక రాశి వారి జాతకానికి వివాహ, సంతాన, సంసార విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా శ్రీ సీతారామచంద్రుని దర్శించడం, రెండవది శివపార్వతుల్ని జంటగా దర్శించడం చాలా వరకు మంచిదండి వీరి జాతక బలానికి. సకల కళ్యాణ కారకులు వీరు. సంతాన దోషమున్న, సంసార దోషమున్న, కుటుంబ దోషమున్న సకల దోషాలున్న తొలగిపోయే అవకాశాలు ఉంటుంది. నమ్మిన వారి నుంచి సహకారం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరు అన్నదానం, గోదానం, భోదానం, సువర్ణదానం ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నా లేకున్నా చాలా వరకు మంచిదండి వీరి జాతక బలానికి. కదా కొన్ని సంవత్సరాల నుంచి మానసిక బాధలు, చిక్కులు, చికాకులు, మనశ్శాంతి లేకపోవటం, నిద్ర పట్టకపోవటం, అరికాల నుంచి పడితే నడినెత్తి దాకా నొప్పులు రావటం, అయోమయంగా ఉండటం, అలాగే వీరి శారీరకంగా ఇబ్బందులు రావటం, ఇలాంటి చిక్కులుంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి వీరి జాతక బలానికి. క్రీడాకారులు, కళాకారులకు మాత్రం కూడా మంచి యోగ బలాలు ఉంటాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారి జాతకంలో ఎక్కడ పోయినా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలానికి. దొంగల్లో అయినా, దొరల్లో అయినా, తక్కువలైనా, ఎక్కువలైనా అన్ని ప్రాంతాల్లో వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జ్యోతిష్య బలానికి. ఇంట గెలవటమే కాదండి, రచ్చ గెలవటం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. కోర్టు కేసులు, తగాదలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉంటే కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారు మాత్రం పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా వారంలో మాత్రం శుక్రవారం, మంగళవారం, గురువారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. సంఖ్య బలంగా చూడాలంటే వీరికి 5వ సంఖ్య, అలాగే 7వ సంఖ్య, అలాగే 9వ సంఖ్య కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ తిథుల్లా చూడాలంటే పంచమి తిథి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, దశమి తిథి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతకానికి. వస్త్ర విషయాలు అన్ని రకాల వస్త్రాలు మంచిదండి. బూడిద రంగు కలర్ వస్త్రం ఒక్కటి మాత్రం మంచిది కాదు వీరి జాతకానికి. అలాగే హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి దర్శనం చేయడం కూడా చాలా మంచిది. వీలైతే అయ్యప్ప స్వామిని పూజ చేయడం చాలా మంచిది. విష్ణు సహస్రనామాలు చదవటం మంచిది. స్త్రీలు మాత్రం శ్రీ లలిత సహస్రనామాలు చదవటం చాలా వరకు మంచిది. ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం చాలా మంచిది. బాలలు, బాలికలు విద్య గురించి, అలాగే మాత్రం వివాహ బలం గురించి చిక్కులు చికాకులు ఉన్నవారు మాత్రం సర్వదేవతల ఆరాధన చేయటం మంచిది. పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. కానీ పెద్దల మాట ప్రకారం నడిస్తే గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ వీరి జాతక బలానికి ఎక్కడ పోయినా శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది విని చూసి ఆచరించే వారికి వృశ్చిక రాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.
ధన్యవాదాలు గురువుగారు.